మనందరము కూడా జీవితంలో చాలాసార్లు ఫేస్ చేసినటువంటి పరిస్థితిలోనే, అటువంటి సిచ్యువేషన్లోనే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఎప్పుడైతే మన జీవితంలో వైఫల్యాలు చెంది ఉంటామో, ఎప్పుడైతే మన పరిస్థితి కాసింత డార్క్గా అవుతుందో, ఎప్పుడంటే మనం మన పరిస్థితి అంత బాగా లేకుండా ఉండి ఉంటుందో, అప్పుడు మనల్ని ఎంతమంది అయితే వేలు పెట్టి పొడిచి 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 రకరకాల సంత అప్పటి వరకు మనం మనం పొగిడిన వాళ్ళు, అప్పటి వరకు మన దగ్గర తిన్న వాళ్ళు, అప్పటి వరకు మన దగ్గర తిరిగిన వాళ్ళు మన మీద ఎలాంటి తీవ్రమైన మాటల దాడి చేస్తారో, మన నుంచి ఎలాగైతే ఆ దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుందో, ఎగ్జాక్ట్లీ అదే పరిస్థితుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రస్తుతం ఉన్నారు. మొన్న ఎన్నికల్లో సీట్ల పరంగా చాలా దారుణమైన ఓటమి కూటగట్టుకున్నటువంటి వైసీపీ అధినేత, ఓట్ల పరంగా అంటే నలభై పర్సెంట్ ఓట్లు సంపాదించడం ఒక రాజకీయ పార్టీ అంత ఆషామాషి విషయం ఏం కాదు. ఓవరాల్గా బీజేపీ ముప్పై ఆరు పర్సెంట్ తోటి నరేంద్ర మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ గారు. సరే, ఎనీహౌ మొత్తం మీద అయితే ఒక ఓటమిని కూడగట్టు మూటగట్టుకొని సొంత మనుషులు లేకుండా ఇప్పటి వరకు కీర్తించిన వాళ్ళ చేత కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి విమర్శలు కాదు అవి, ఏమంటారు విమర్శలంటే ఆ విమర్శ జగన్ సీఎంగా ఉన్నప్పుడు చేసి ఉండాలి, దిగిపోయిన తర్వాత కూడా చేసి ఉండాలి. అంత దమ్మున్న వాళ్ళు ఎవరున్నారులే. దమ్ము ఇన్ the sense విమర్శ చేయడానికి కాదు, తాను నమ్మిన సిద్ధాంతం కోసం, తాను నమ్మినటువంటి ఏదైతే అదిగో అది మంచి అని చెప్పి నమ్మాము అంటే నమ్మకం, దాని మీద ధైర్యంగా నిలబడగలిగే వాళ్ళు. గెలుపో ఓటమో లక్ష మంది ఎదురు చూడ తిరగనియండి, కోటి మంది ఎదురు తిరగనియండి, మనం ఒక మాట అనుకున్నాము అంటే ఆ మాట మీద అవును అది నిజమనంటే నిజమే అప్పటికైనా, అటు దాని గురించి దమ్ము అంటున్నా. సో అటువంటి వాళ్ళందరి చేత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటలేరు. ఏ స్థాయిలో అంటే ఏ స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద క్యారెక్టర్ అసాసినేషన్కి దిగి చివరికి ఓడిపోయి మొహం చెల్లకుంటే ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించినటువంటి వ్యక్తులు కూడా జగన్కి చీఫ్ సెక్రటరీ అంటే ఏంటో తెలియదు, డీజీ తెలియదు, డీజీపీ తెలియదు, ప్రిన్సిపల్ సెక్రటరీ తెలియదు, అసలు అడ్మినిస్ట్రేషన్ ఏంటో తెలియదు, అసలు ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఉంటాయో కూడా జగన్కి తెలియదు అని చెప్పి అంటున్నారు. ఇంకో గొప్ప గొప్ప మహానుభావులు Jaganmohan Reddy Visakha steel plant ప్లేస్లో రాజధాని కడదామంటున్నారు అని చెప్పి అంటూ ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆ ఇరవై వేల ఎకరాలకు పైగా స్థలంలో ఒక సెంటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం ఉండదు, ఏమీ ఉండదు.
అయినా కూడా అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేసేసి విశాఖ స్టీల్ తీసేసి అది కడదామన్నారు అని. అంటే వీళ్ళు ఇంత దిగజారి కమెంట్స్ చేయడం వెనుక, ఇంత దిగజారి ఎటు ఓడిపోయాడు కదా, నాలుగు పొడి చేరినాం, ఎటు మొహం చెల్లట్లేదు కదా, జనాలు చేదరించుకున్నారు కదా అన్నది వీళ్ళ ఆలోచన. జనాలు చేదరించుకున్నారు కదా, అదిగో నాలుగు బండలు పడేద్దామని చెప్పి అంత ధైర్యంతో ఇంత చిల్లర కమెంట్లు చేయడానికి కారణం ఏంటో తెలుసా? పిచ్చి జనం కొందరు ఉన్నారు. ఆ పిచ్చోళ్ళు మేధావుల్లాగా వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, మీడియాలలో, సోషల్ మీడియాలలో కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ కామన్ సెన్స్ లేదు, లాజిక్ లేదు. అటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది కదా. మనం ఏం పిచ్చి మాట్లాడినా ఆ పిచ్చి ఎదవలు సర్క్యులేట్ చేసుకుంటారని చెప్పి ధైర్యం. లేకపోతే విశాఖ స్టీల్ తీసేసి అక్కడ రాజధాని కడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని అంటే అట్లా అన్న వాళ్ళని పిచ్చోళ్ళు అనాలి, అట్లా అన్న వాళ్ళని పిచ్చోళ్ళు అనాలి. ఎందుకంటే ఆ పని ఎవరు చేయలేరు కదా రాష్ట్రం. అయినా కూడా దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేస్తున్నారు అని అంటే ఇక మన పిచ్చోళ్ళ గుంపుని చూసే కదా అటువంటి వాళ్ళు అటువంటి కమెంట్ చేసేది. జగన్కు సెక్రటరీ అంటే తెలియదు, ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే తెలియదు, ఏ డిపార్ట్మెంట్ ఏందో తెలియదు అన్న వాళ్ళని పిచ్చోళ్ళు అనాలి. ఎందుకంటే ఐదేండ్లు కోవిడ్ లాంటిది అంత సమర్థవంతంగా జగన్ ప్లేస్లో కోవిడ్ని డీల్ చేసినప్పుడు ముఖ్యమంత్రిగా ఇంకా వేరే వాళ్ళు ఉండింటే ప్రపంచంలో ఓ ప్రపంచంలో వేరే చోట్ల సన్మానాలు చేసేవాళ్ళు, కొన్ని కుల గుంపులో లేకుంటే ఇంకో గుంపులో కలిసి అంత సమర్థవంతంగా హ్యాండిల్ చేశారు. అటువంటి వ్యక్తికి వెళ్ళి అసలు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఏదో తెలియదు అన్నారంటే వాళ్ళని పిచ్చోళ్ళు అనాలి. కాకుండా వాటిని బేస్ చేసి జగన్ను ట్రోల్ చేస్తున్నారంటే ఈ ట్రోల్ చేసే పిచ్చి గుంపును, ఆ ట్రోల్ చేసే ఆ పిచ్చి గుంపు మీద ఇటువంటి వాళ్ళకున్న నమ్మకం. రిషికొండలో జగన్ బ్రహ్మాండంగా బెడ్రూమ్ కట్టించుకున్నాడు, టాయిలెట్ కట్టించుకున్నాడు, బాత్రూమ్ కట్టించుకున్నాడు అని చెప్పి అంటే, అరే పిచ్చోళ్ళరా, అది ప్రభుత్వ కార్యాలయం కదా, మరి అంత బ్రహ్మాండంగా ప్రభుత్వ భవనాన్ని కట్టినా వేరే చోట కడితే టెంపరీ అని చెప్పి కారిపోతున్నాయి కదా నీళ్లు, మరి అంత బ్రహ్మాండంగా కట్టిన జగన్మోహన్ రెడ్డిని ప్రశంసించాలి కదా అని చెప్పి తెలివి లేదు కదా. అది కూడా జగన్ సొంత బిల్డింగ్ ఏనని చెప్పి ఎవడైనా మెదడు అనేది అరిగిపోయి కనీసం అరికాల్లో కాసింత ఎక్కడైనా తగులుకొని ఉన్న ఖాళీ గోట్లునైనా అది జగన్ అయితే మరి జగన్కి ఇచ్చేయండి రా ఇప్పుడు అని చెప్పి అడుగుతారు కదా. అట్లా అడగలేరు పిచ్చోళ్ళు. ఎగబడుకొని వాట్సాప్లో షేర్లు, స్టేటస్లు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకొని ఉబ్బా మమ్మల్ని మించిన మేధావులు లేరని చెప్పి ఫీల్ అయ్యే దరిద్రపు సంత ఎక్కువగా ఉంది కదా. ఆ దరిద్రపు సంత ఇచ్చినటువంటి ధైర్యం వీళ్ళు ఇటువంటి కమెంట్ చేయడం, ఆ దరిద్రపు సంత ఇచ్చినటువంటి ధైర్యం ఇటువంటి కమెంట్ చేయడం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ తీసేసి జగన్ రాజధాని కడతాడా అంటే ఎంత దారుణంగా జగన్ని అసాసినేట్ చేయడం చూడండి. జగన్కి కలెక్టర్ ఏందో ఎస్పీ ఏందో తెలియదా? ఎంత దారుణంగా అసాసినేట్ చేయడం చూడండి.
ఎంత దారుణంగా ప్రభుత్వ భవనాలు కట్టడం చేత కాక నీళ్లు గారుతున్నాయని చెప్పి విమర్శలు ఎదుర్కొంటున్న వాళ్ళు బాగా కట్టిన జగన్ను ప్రశంసించాల్సిన చోట ఆడ కూడా జగన్నే ట్రోల్ చేసి తిడుతున్నారు చూడండి. ఎంత పిచ్చి గుంపు చూడండి. అటువంటి వాళ్ళే ధైర్యం, ఇటువంటి వాళ్ళే నాశనం చేయబోతున్నారు రాష్ట్రాన్ని. అఫ్కోర్స్ మరో రూపంలో దేశాన్ని కూడా. ఓడిపోయాడు కదా, జనం అందరూ కూడా ఆయన మీద కోపంగా ఉన్నారేమో, జనం చేదరించుకుంటున్నారేమో అని చెప్పి ఇప్పుడు మళ్ళీ నాలుగు రాళ్ళు వేసేద్దామని చెప్పి ఆయన మీద వేయడం తప్పితే ఎంత దారుణం, ఎంత దారుణం. ఓడిపోయినాడు, నాలుగు రాళ్ళు వేయడానికి తెలివి మేధావితనం ఎందుకు అయ్యా? సిగ్గులేనితనం, సిగ్గులేనితనం, కనీసం విలువలు లేనితనం ఏదన్నా ఉంటే సరిపోతుంది కదా. ఆ నాలుగు రాళ్ళు వేయడానికి ఏముంది, నాలుగు రాళ్ళు వేయడానికి ఏముంది? ఇప్పుడు అందరూ మేధావులే తయారైపోయారు. అదే చెప్పానుగా, నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించిన వాళ్ళు కూడా ఈరోజు జగన్ మీద నువ్వు అదా, నువ్విదా, నువ్వు దేవుడివా, నువ్వు ఈ కథనా, ఇటువంటి అదే అంటున్నా. ఓడిపోయినప్పుడు నాలుగు రాళ్ళు వేయడంలో ఏముంది రా అయ్యా? ఓడిపోయినప్పుడు నాలుగు రాళ్ళు వేయడంలో ఏముంది? లక్ష మంది కాదు కోటి మంది తిరస్కరించిన నేను నమ్మిన సిద్ధాంతం నిజమని చెప్పి నిలబడడంలో ఉంటుంది రా బాబు ధైర్యం. అదిరా బాబు కావాల్సింది. ఏదో తాత్కాలికంగానే నేను చెప్పాను కదా, ఐదైదు ఓవర్లు, టెన్ టెన్ ఓవర్లు, ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకు అలవాటు పడేటువంటి జనం. ఇటువంటి వాళ్ళకు ఓపిక ఏం తెలుసు, భవిష్యత్తు తరాల గురించి ఏం తెలుసు, ఒక తీసుకునే నిర్ణయం భవిష్యత్తుని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది ఏం తెలుసు. తాత్కాలికంగా చెవులకి ఇంపుగా ఉండాలి. ఏదో ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో స్టేటస్ ఒక ఫేస్బుక్లో పోస్టు పడేసి మనం మేధావి అనిపించుకుని నాలుగు ట్రోల్ చేయాలి. ఇటువంటి వాడన్నా కనుక కింద నాలుగు లైకులు, నాలుగు లవ్వులు, నాలుగు కమెంట్లు, అబ్బా నువ్వు సూపర్ అన్నా అని చెప్పి అబ్బా అని చెప్పి అనుకోవాలి. ఇటువంటి వాళ్ళతో ఆంధ్రప్రదేశ్ ఒకవైపు దేశం కూడా నిండిపోయి ఉంది. ఏంది ఇటువంటి వాళ్ళతో నా పుట్టకోశ సమాజం మారేది.